V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
వాళ్ళు మాకు ఫీవర్ లేదు అని చెప్పడం జరిగింది. దానివల్ల మనం ఇమీడియట్ గా ఫాలో చేయడానికి అవకాశం లేకపోయింది.
కిందకి నువ్వు కూడా కిందకను కొంచెం.
వాళ్ళు చెప్పకుండా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర అడ్వైస్ తీసుకుని, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఇంజెక్షన్ తీసుకొని, మెడికేషన్ తీసుకొని, తర్వాత సీరియస్ అయిన తర్వాత వారు ప్రైవేట్ హాస్పిటల్ హైదరాబాద్ అడ్మిట్ అవ్వడం జరిగింది.
బాలు కొంచెం కిందకను.
కానీ అప్పటికే సీరియస్ అవడంతో వారు మరణించడం జరిగింది. అందువల్ల ఈ గ్రామంలో మేమందరం కూడా మళ్ళీ డోర్ టు డోర్ మళ్ళీ ఫీవర్ సర్వే చేస్తున్నారు. మా డాక్టర్స్, పిహెచ్ డాక్టర్ అవైలబుల్ గా ఉన్నారు. డిఎంహెచ్ఓ గారు కూడా ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో కూడా శానిటేషన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏం చెప్పేది ఏంటంటే, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కూడా మీ ఇళ్లలో బయట వాటర్ మాత్రం స్టోరేజ్ చేయకూడదు. ఇంకొకటి, నిల్వ ఉండటం వల్ల వాటర్ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానివ్వండి, లేదన్నా వేరే పాత్రలో కానివ్వండి, బయట ఓపెన్ గా నిల్వ ఉంచినప్పుడు మనకి ఆల్రెడీ ఈ మధ్య రైనీ సీజన్ కాబట్టి వర్షాలు ఎక్కువ పడ్డాయి కాబట్టి వాటర్ దానిలో నిల్వ ఉండి దోమలు గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది. ఆ గుడ్లు తర్వాత ఈ సోలార్ రేస్ మనకి అవి పిల్లలు అవటం అవకాశం ఉంటుంది. కాబట్టి అవి దోమలు వ్యాప్తి చెంది మనకి డెంగ్యూ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా బయట ఎవరు కూడా నీళ్లు నిల్వ చేయొద్దు. అలాగనే శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉండాలి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా బాయిల్ వాటర్ తాగాలి. అలాగే దోమతెరలు వాడుకోవాలి. జాగ్రత్తగా ఉండాలి. ఇండివిజువల్ శుభ్రత కూడా పాటించాలి. కేవలం గవర్నమెంట్ సైడ్ నుంచి కాకుండా ప్రతి ఒక్కరు కూడా మీ బాధ్యతగా గుర్తెరిగి మీరందరూ కూడా మీ ఇళ్ళ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని కోరుతున్నాను. Thank you.
విలేజ్లో డెంగ్యూ కేసులు మనకి వస్తున్నాయి. ఈ నెలలో ఐదవ తారీఖు నాడు ఒక డెంగ్యూ కేసు నమోదు అవ్వటం జరిగింది. అప్పటి నుంచి కూడా మనము ఎక్కడైతే డెంగ్యూ కేసులు ఉంటాయో అక్కడ స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ ప్రకారంగా మనం వర్క్ చేయడము, స్ప్రేయింగ్ చేయించడము, శానిటేషన్ చేయించడము, హెల్త్ క్యాంప్స్ నిర్వహించడము, ఈ యొక్క దోమల వ్యాప్తిని అరికట్టి మళ్ళీ డెంగ్యూ ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నిటి మీద హెల్త్ ఎడ్యుకేషన్ చేయటము, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. మనకి తిమ్మాపూర్లో మొట్టమొదటి కేసు ఐదవ తారీఖు నాడు రిపోర్ట్ అయింది. మాకు house to house survey ASHA కార్యకర్తలు, ఏఎన్ఎంస్ చేయటం జరుగుతుంది. ఈ రెగ్యులర్గా ఇక్కడ కూడా తిమ్మాపూర్లో కూడా ఈ యొక్క house to house survey, fever survey చేయటం జరిగింది. కాకపోతే మనం ఎవరైతే ఈరోజు డిసీజ్డ్ పర్సన్ ఉన్నారో కొంత మహేష్ కానీ, తర్వాత నాయని శ్రవణ్ కుమార్ కానీ, వారి ఇంటికి మా ఆశా కార్యకర్తలు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు రిపోర్ట్ చేయటం, తెలపటం జరగలేదు. అదేవిధంగా వాళ్ళు ఏం చేశారంటే మన హాస్పిటల్స్కి రాకుండా, గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ, పిహెచ్సికి కానీ, ఏరియా హాస్పిటల్కి కానీ రాకుండా వారు ఒక ఆర్ఎంపీని సంప్రదించడం జరిగింది. ఆ ఆర్ఎంపీ వారికి ట్రీట్మెంట్ ఇచ్చి తీవ్రతరమైన తర్వాత యశోద హాస్పిటల్కు ఎవరిని మన కొంత మహేష్ గారిని తీసుకెళ్ళటం జరిగింది. అక్కడ అతను ఒక వారం రోజులు ఈ ఫీవర్తో మరణించడం జరిగింది. ఈ కాబట్టి మేము ఎప్పుడైతే ఈ ఇక్కడ ఫీవర్ కేసు ఉంది, ఇట్లా డెంగ్యూకు సంబంధించి అని తెలిసినప్పటి నుంచి మేము ఇక్కడ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. రెగ్యులర్గా హెల్త్ క్యాంప్స్, తర్వాత పోతే డిపిఓ గారితో శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాము. ప్రత్యేక దృష్టి పెట్టి చేయడం జరుగుతుంది. అదేవిధంగా వెను వెంటనే మళ్ళీ మనకి ఇక్కడ నాయని శ్రవణ్ కుమార్ కూడా ఈ ఇంటర్మీడియట్ అబ్బాయి మరణించడం జరిగింది. కాబట్టి నేను ప్రజలందరికీ తెలియచేస్తున్న తిమ్మాపూర్ వాసులకైతే ఏంటి, సిద్దిపేట జిల్లా వాసులకైతే ఏంటి, నేను తెలియజేస్తున్నది ఏంటంటే ఎవరైనా ఫీవర్ వచ్చిన వెంటనే గవర్నమెంట్ ఆసుపత్రిలో మా పిహెచ్సిలో రిపోర్ట్ చేయండి, రండి పిహెచ్సికి రండి, మేము టెస్ట్ చేస్తాం. మనకు జిల్లా వ్యాప్తంగా రక్త నమూనాలు సేకరించి టీ హబ్లో మనము ఎలిసా టెస్ట్ చేయటం జరుగుతుంది.
గారు
అక్కడ ఖచ్చితంగా రోగ నిర్ధారణ చేయటము. మనకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, సిద్దిపేటలో జీజీహెచ్ ఉంది, గజ్వేల్లో డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి, అందరు స్పెషలిస్టులు ఉన్నారు. ఒక సరి అయిన వైద్యము అందుతుంది, ఎటువంటి ఇబ్బంది ఎదురవ్వదు. అదేవిధంగా మీరు నకిలీ వైద్యుల దగ్గరికి పోయి మోసపోవద్దని నేను తెలియపరుస్తున్నా. ఎందుకంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ మనకు గవర్నమెంట్ ఆసుపత్రుల్లో, పిహెచ్సిలలో, మన community health centres, area hospitals, district hospital, అదే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్నారు. కాబట్టి నేను మీ అందరికీ డిఎంఎన్హెచ్ఓగా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ గవర్నమెంట్ సర్వీసెస్ వాడుకోవాలని తెలియపరుస్తున్నాను. ఖచ్చితంగా ఈ స్థాయికి మించినటువంటి వైద్యం చేసి ఐవి ఫ్లూయిడ్స్, ఇంజెక్షన్స్, ఇంకా ఇతరత్ర higher antibiotics, high level doses ఇస్తున్న ఆర్ఎంపీలు ఎవరైతే ఉన్నారో వారందరి మీద కూడా మేము చర్య తీసుకుంటాము. కలెక్టర్ గారు సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి ఇనిషియేషన్ మాకు ఆర్డర్స్ ఇచ్చారు, సీజ్ చేస్తాము. ఇప్పుడు ఇతని క్లినిక్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది, ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరుగుతుంది. మనకి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వారు కూడా మనకి ఈ యొక్క స్థాయికి మించి వైద్యం చేస్తున్నటువంటి వాళ్ళను ఫస్ట్ ఎయిడ్ కాకుండా ఇంకా స్పెషలిస్ట్ వైద్యం చేస్తూ ఇతరతర వైద్య సేవలు అందించి ఏదో ప్రజలను మభ్యపెట్టి వారికి ఏదో నైపుణ్యం ఉన్నట్టుగా చేస్తున్న వారి అందరిపైన చర్యలు తీసుకుంటాం.
సార్, గజ్వేల్ పట్టణంలో కూడా కొన్ని పెద్ద పెద్ద మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ అని పెట్టుతున్నారు. అలా క్వాలిఫై క్వాలిఫై లేని డాక్టర్లు ఉంటున్నారు. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అంటే ఇంతకుముందు కూడా దాన్ని మీ నోటీస్కి వచ్చింది అది.
ఖచ్చితంగా ఈ ఆర్ఎంపీ పిఎంపీలకు సంబంధించి వారు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ మాత్రమే నిర్వహించాలి. అదేవిధంగా క్వాలిఫైడ్ వైద్యులు ఎవరైతే ఉన్నారో వారు వారి మాకు దగ్గర registration as per clinical establishment act ప్రకారము మా దగ్గర డిఆర్ఏ అంటే డిస్టిక్ రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది. ఈ డిస్టిక్ రెగ్యులేటరీ అథారిటీ దగ్గర నమోదు చేసుకున్నటువంటి వైద్యులు మాత్రమే ఆ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లో అంటే ఆ హాస్పిటల్లో ఆ ఫెసిలిటీలో ఉండాలి.
అందుకు భిన్నంగా వేరే వాళ్ళు ఉన్నప్పుడు కూడా మేము చర్యలు తీసుకుంటాం. ఆ క్రమశిక్షణ చర్యలు ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది.
సార్, మీరు అన్నారు.
ఫెయిల్ అయిన వ్యక్తిని కూర్చోబెట్టి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు సార్. ఒక వాళ్ళ మీద కొన్ని ఐఎంఏ డాక్టర్లు కంప్లైంట్ చేసారు.
మేము
వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు తీసుకున్నారు సార్?
మేము ఇట్లాంటి అన్ని సమస్యలు కూడా క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద అందులో ఉన్న యాక్ట్ ప్రకారంగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు గ్రామాలలో నకిలీ డాక్టర్ అంటారు కదా, ఈ నకిలీ డాక్టర్లు ఏళ్ళు ఏళ్ళుగా ఉంటున్నారు కదా, వీళ్ళ గురించి మీకు రిపోర్ట్ లేదా? లేకపోతే ఉన్నా కూడా వైద్య శాఖ ఏమన్నా ఎట్లా చూస్తున్నారు?
ఇప్పుడు మనకేంటంటే మా ప్రజలు ఎవరైనా కూడా ఫస్ట్ ఎయిడ్ మేరకు మాత్రమే చూ వైద్యం చేయాలి. ఎవరైనా కూడా ఆర్ఎంపీలు కానీ పిఎంపీలు కానీ స్థాయికి మించి ఒక స్పెషలిస్ట్ డాక్టర్ లాగా చేయకూడదు. చేస్తే ఇగో ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. కాబట్టి అందరికీ నేను ఆర్ఎంపీ పిఎంపీలకి వాళ్ళ సంఘానికి సంఘ అధ్యక్షులకు కార్యదర్శులకు కూడా తెలపడం జరుగుతుంది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.